Welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలస్వామి వారితో మాట్లాడుతున్నారు. నమస్కారం సార్. రఘురామ కృష్ణరాజు గారు అండ్ గంటా శ్రీనివాసరావు గారు వీళ్ళిద్దరి ఆస్తుల వేలం వివరాలన్నీ కూడా బ్యాంకులు ప్రకటించాయంట కదా, మరి వాటి వివరాలు ఎలా ఉన్నాయి?
యా రఘురామకృష్ణరాజు గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఆయన దాదాపు తొమ్మిది వందల డెబ్బై కోట్ల పైన ఆయన డిఫరెంట్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ నుంచి, అంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ నుంచి డబ్బులు తీసుకొని బ్యాంకులు వేసి ఆ బ్యాంకుల్లో నుంచి మళ్ళీ డైవర్ట్ చేసి ఇలా చేశాడనేది గతంలో సిబిఐ కేసు ఆయన మీద ఉంది, దాని మీద స్టే నడుస్తుంది. అయితే ఇప్పుడు ఒక సంచలన వార్త వచ్చింది, మొన్న ప్రకటన వచ్చింది పేపర్లో. అదేంటంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ the plus అనుబంధ సంస్థ బ్యాంకులు వాటిలో నుంచి ఈయన ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల పదిహేడు లక్షలు అప్పు తీసుకున్నాడు. దాన్ని వేరే ఖాతాల్లోకి మార్చేశాడు. మామూలుగా ఈయన తీసుకునేది ఏంటంటే Ind Bharat thermal power limited company కోసం, ఆ కంపెనీ పనుల కోసం డబ్బులు తీసుకున్నారు. కానీ ఆ కంపెనీకి వాడకుండా డైవర్ట్ చేసేసి ఆ డబ్బుల్ని వేరే ఖాతాల్లోకి మళ్లించేసి వాటిని దుర్వినియోగం చేశారు. ఒక వాయిదా కూడా కట్టలేదు బ్యాంకుకి అనేది ఈయన మీద ప్రధాన అభియోగం.
ఓకే.
ఆయనేమో మాట్లాడితే నీతులు మాట్లాడతాడు రోజు, కానీ వీళ్ళ ఆర్థిక నేరస్తుల జాబితాలో ఈయన పేరు కూడా ఉంది. సో మనకు ఆల్రెడీ మనకి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సీఎం రమేష్ మీద ఇదే అభియోగాలు ఉన్నాయి, సుజనా చౌదరి మీద ఇదే అభియోగాలు ఉన్నాయి, తర్వాత గంటా శ్రీనివాసరావు మీద ఇదే అభియోగాలు ఉన్నాయి, జగన్ మీద ఇదే అభియోగాలు ఉన్నాయి. అక్కడ ఆర్థిక నేరాలు సంబంధించి వీళ్ళందరి మీద అభియోగాలు ఉన్నాయి. వీళ్ళ ప్రూవ్ అయితే కాలేదు, కానీ ఇప్పుడైతే ఇక్కడ బ్యాంకు ప్రకటించిందంటే ప్రూవ్ అయినట్టే కదా, బ్యాంకుకి ఎలా ప్రకటిస్తుంది?
ఓకే.
సో బ్యాంక్ ఏంటంటే ఎన్సిఎల్టీ అంటారు, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్కి వెళ్ళింది పంజాబ్ నేషనల్ బ్యాంకు. ఇట్లాగా మాకు అప్పులు ఎగ్గొట్టారని కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మొత్తం పరిశీలించి కేసులో వాళ్ళు దాదాపు మూడు వందల అరవై కోట్ల మూడు వందల అరవై ఒక కోట్ల తొంభై ఆరు లక్షలు అంటే దాదాపు మూడు వందల అరవై రెండు కోట్ల ఆస్తుల్ని ఏలం వేస్తున్నారు.
ఓకే.
నిజానికి అవి వేసినా కూడా ఎనిమిది వందల అరవై కోట్ల ఎనిమిది వందల ఇరవై రెండు ఇరవై ఆరు కోట్ల డబ్బులకి సమానం కాదు వడ్డీలు అవన్నీ కలుపుకుంటే. అయినా ఉన్న ఆస్తుల్లో వీళ్ళకి వేలం వేయడానికి కుదిరిన ఆస్తులు అవే అనుకోవచ్చు. మిగతా ఆయన వేరే వాళ్ళ పేరు మీద పెట్టుండొచ్చు, బినామీ వ్యవహారాలు నడపచ్చు.
ఓకే.
ఏదేమైనా ఇది ఎలక్షన్ టైంలో ఆయనకు కొంచెం దెబ్బే, ఎందుకంటే దీన్ని వైసీపీ బలంగా తీసుకెళ్తుంది. ఆల్రెడీ సాక్షి ఫ్రంట్ పేజీలో వేసింది ఈరోజు వార్త, అక్కడ కూడా వైరల్ చేస్తారు. ఎందుకంటే ఈయన అన్ని రోజుకి నీతులు మాట్లాడుతూ రోజు జగన్కి వ్యతిరేకంగా మాట్లాడే పని తప్ప ఏమీ లేదు. ఆయన ఎలాంటి వాడు, ఇప్పుడు వేరే వాళ్ళని విమర్శిస్తున్నప్పుడు మనం క్లీన్గా ఉండాలి కదా. నువ్వు క్లీన్గా ఉండకుండా నువ్వు ఒళ్ళంతా బురద పూసుకొని వాడెవడికి బురద ఉందని చెప్తా ఉంటే జనం నీ బురద కూడా చూస్తారు కదా. అదే పరిస్థితిలో ఈయన పరిస్థితి. ఈయన బ్యాంకులకి ఇండియాలో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లకి ఎగ్గొట్టి ఇదంతా ఎవరి డబ్బులు? ప్రజల డబ్బులే కదా. బ్యాంక్ నేషనల్ బ్యాంక్స్కి ఎగ్గొట్టడం అంటే ప్రజల డబ్బులు తినేసినట్టే కదా. సో ప్రజల డబ్బులు తినేసిన వేరే వాళ్ళని విమర్శిస్తూ ఈయన్ని విమర్శించే వాళ్ళని బండబూతులు తిడుతూ ఇలా బతికేస్తున్నాడు. ఇది మన ప్రజాస్వామ్యంలో మాత్రమే సాధ్యం. ఇంకా వేరే దేశాల్లో అయితే తాడు తీసేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే అధికార పక్షానికి అనుకూలంగా ఉంటే, బీజేపీకి అనుకూలంగా ఉంటే ఎవడైనా మిస్టర్ క్లీనే కాబట్టి వీళ్ళకి ఏమీ జరగదు. ఇదే కేజ్రీవాల్ కవిత గురించి మేము పెద్ద కరప్షన్ వాళ్ళు అదంతా మాట్లాడుకున్నాం. కవిత కేజ్రీవాల్ చేసింది ఎన్ని కోట్లు? వంద కోట్లు. అది కూడా కేజ్రీవాల్ పర్సనల్ కాదు, పొలిటి పొలిటికల్ పార్టీకి చేశారా లేదని నాకు తెలీదు, చేశారనే ఆరోపణ. ఇక్కడేమో క్లియర్గా వేలం వేయడానికి ఇచ్చిందంటే క్లియర్గా ఎగ్గొట్టాడనే కదా అర్థం, ప్రూవ్ అయినట్టే కదా. సో ఇప్పుడు ఈ National Company Law Tribunal Hyderabad branch ప్రకటన ఇచ్చింది, ఇలాగే వేలం వేస్తున్నాం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాల్గొనమని. అది కూడా జూన్ పం పదమూడవ తేదీ మూడు గంటలకి స్టార్ట్ అవుతుంది, వాయిదా వేస్తున్నారు. ఇప్పుడు ఏవేవి ఆస్తులు వేస్తున్నారంటే ఇండ్ భారత్ భారత్ ఇండ్ భారత్ థర్మల్ దీనికి సంబంధించి ఒక నూట ఎనభై కోట్ల డబ్బులు ఆస్తులు, అంత విలువైన ఆస్తులు వేస్తున్నారు. ఇందులో టుటికోరన్ తమిళనాడు, అక్కడ ఫ్యాక్టరీకి సంబంధించి మూడు వందల పదకొండు ఎకరాలు ఉంది. దాన్ని నూట అరవై నాలుగు కోట్ల డబ్బులు దాంట్లో నుంచి వస్తుంది అనేది వీళ్ళ ప్లాను. రెండవది కర్ణాటక కార్వార్ దగ్గర వీళ్ళ ఆస్తులు ఉన్నాయి, నూట ఇరవై తొమ్మిది ఎకరాలు ఉన్నాయి అక్కడ. దాన్ని పదకొండు కోట్ల డెబ్బై నాలుగుతో స్టార్ట్ చేస్తారు. అట్లాగే other securities and financial assets నాలుగు కోట్ల యాభై లక్షలు. ఇవన్నీ కలిపి వాళ్ళు మూడు వందల అరవై రెండు కోట్ల విలువైన ఈ వీటిని వేస్తున్నారు. మరి ఎంత వేలం వస్తుంది, ఎంత పంజాబ్ నేషనల్ బ్యాంక్కి వెళ్తుంది అనేది చూడాలి. సో ఇది రఘురామకృష్ణరాజు వ్యవహారం.
ఓకే.
అంటే బ్యాంకుల్ని ఏమార్చి కంపెనీల పేరుతో డబ్బులు తీసుకొని దాన్ని సొంతానికి వాడుకోవడం. ఇది ఈ మెథడ్ చాలామంది చేస్తారు. ఒక బ్యా ఒక కంపెనీ పెట్టడం, ఆ కంపెనీ నడపాలనేమి ఉండదు వీళ్ళకి. ఆ కంపెనీ పేరుతో బ్యాంక్ లోన్లు తీసుకొని ఆ డబ్బులు ఎంజాయ్ చేయడం, ఇట్లా రోజు నీతులు చెప్పడం మనలాంటి వాళ్ళకి కూర్చొని మనకు బోధిస్తారు వీళ్ళు, ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి అనేది బోధిస్తుంటారు. సో మనం ఆ నీతులు విని మనం ఆయన నువ్వు గొప్పోడు సార్ అని చెప్పాలి. ఇది రఘురామకృష్ణరాజు ఒకడే కాదు, దేశంలో చాలామంది ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద స్థాయిలో నీరవ్ మోడీ లాంటి వాడైతే తొమ్మిది వేల కోట్లు బ్యాంకులోంచి లోన్ తీసుకొని పారిపోయాడు. తర్వాత ఇతను ఎవరు మన మల్యా, విజయ్ మల్యా కావచ్చు, లలిత్ మోడీ కావచ్చు.
విజయ్ మాల్యా.
అందుకనే అప్పుడు రాహుల్ గాంధీ మోడీ పేరు పెట్టుకున్న వాళ్ళంతా దొంగలని, లలిత్ మోడీ, నీరవ్ మోడీ వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు. సో మల్యా వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరిని ఇప్పటివరకు ఏమి వీళ్ళు మోడీ ప్రభుత్వం పిలిపించుకొని రాలేదు. అంటే మనం మామూలుగా అయితే రైతులకి సబ్సిడీ ఇస్తేనో, లేకపోతే ముసలి వాళ్ళకి పెన్షన్ ఇస్తేనో, లేకపోతే పిల్లలు చదువుకోవడానికి పేద పిల్లలు వాళ్ళకి హెల్ప్ చేస్తేనో, ఆరోగ్యశ్రీ లాంటివి ఇస్తేనో, ఉచిత పథకాలు ఉచిత పథకాలు సోమవారం చేసేస్తున్నారని ఓ తెగ మాట్లాడతారు. కానీ ఇలాగా బ్యాంకులకి వేల వేల కోట్ల గురించి మాత్రం ఎవడు మాట్లాడు, అది ఎవడికి ఇబ్బంది కూడా లేదు. అంటే అదేదో సామెత ఉంది కదా, బ్యాంకు దొంగతనం చేసుకొని బయటకు వస్తుంటే ఇంకొక అతను లోపలికి వెళ్తున్నాడు, అతను అడిగాడు ఏమి తీసుకొస్తున్నావు అంటే బ్యాంకులో నుంచి దొంగతనం చేసుకొస్తున్నాను, ఎంత దొరికిందంటే యాభై లక్షలు. ఓరి పిచ్చోడా, నేను యాభై కోట్లు రాజమార్గంలో లోన్ తీసుకొని ఖర్చు పెట్టేశాను, నువ్వు యాభై లక్షలకి నీ లైఫ్ పణంగా పెట్టావు అని సలహా ఇచ్చాడు అనమాట. సో అలాగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మనకి ఎవడన్నా యాభై లక్షలు దొంగతనం చేస్తే వాడు పెద్ద దొంగ అనుకుంటాం, యాభై కోట్లు తెస్తే వాడు పెద్ద మనిషి, వాడు మనకి నీతులు కూడా చెప్పచ్చు అనమాట. సో అదే జరుగుతుంది రఘురామకృష్ణరాజు విషయంలో.
ఓకే.
ఇక గంటా విషయంలో గంటా కూడా దాదాపు నాలుగు వందల కోట్ల ముప్పై ఏడు లక్షల డబ్బుల్ని ఎగ్గే ఎగ్గేశాడు ఇండియన్ బ్యాంక్కి. సో ఆయన చాలా మృదువుగా చాలా స్మూత్గా మాట్లాడుతుంటాడు. ఆయన విద్యా సంస్థల కూడా నడుపుతూ ఉన్నాడు, నారాయణ వియంకుడు కాబట్టి. సో ఆయన ప్రసా ప్రత్యూష అనే ఒక కంపెనీ ఉంది ఆయనకి. ఆ కంపెనీ ఇండియన్ బ్యాంక్లో నాలుగు వందల పైన కోట్లు తీసుకొని ఆయన ఎగ్గొట్టాడు. ఇప్పుడు ఆయన ఆస్తులు కూడా ఒక దాని ఏమంటారు కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది గంగుల వీధి వైజాగ్లో. ఆ గంగుల వారి వీధిలో సర్వే నెంబర్ పదమూడులో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది. దాన్ని పదమూడవ తేదీ దాన్ని కూడా వేలం వేస్తున్నారు.